దీని మీద వెంటనే రేవంత్ రెడ్డి గారిని నేను కోరేది మీరు వెంటనే క్షమాపణ చెప్పాలని. ఎందుకంటే మీరు అని సంబోధిస్తూ ఒక తెలంగాణ ఉద్యమకారుణ్ణి 34 సంవత్సరాలుగా పార్టీ కోసం నా జీవితాన్ని దారపోసిన వ్యక్తిని అని మీరు అని సంబోధించడాన్ని తీవ్రంగా ఖండిస్తూ నిన్నటికెళ్ళి ఆయన మాట్లాడిన మాటలు చాలా బాధించినాయి. ఒక పీసీసీ ప్రెసిడెంట్గా ఉండే వ్యక్తి ఆ విధంగా మాట్లాడడం తప్పు. komatireddy rajagopal reddy అని చెప్పాలి తప్ప మీరు మీరు అంటే కోమటిరెడ్డి బ్రదర్స్ అన్నట్ట. komatireddy venkat reddy కానీ రాజగోపాల్ రెడ్డి కానీ ఇద్దరు కూడా నిజాయితీగా ఉన్నవాళ్లే.
బాబు లైవ్ లైవ్ లైవ్
కానీ కోమటిరెడ్డి మీరు అని చెప్పి బ్రాండ్ కాదు బ్రాండీ షాప్ అని బ్రాండీ షాప్ పెట్టుకునే వాళ్ళని చెప్పి మాట్లాడుతుంటే, నేను ఎన్ఎస్యూఐ యూత్ కాంగ్రెస్ ఉన్నప్పుడు రేవంత్ రెడ్డి ఇంకా పుట్టలే, స్కూల్లో చదువుకుంటుండే ఆయన.
లైవ్ మాట్లాడు.
34 ఏళ్ళుగా పార్టీ కోసం ఇవాళ రక్తం దారం పోస్తే ఇవాళ నన్ను అవమానపరిచే విధంగా మీరు మీరు బ్రాండ్ కాదు బ్రాండ్ కాంగ్రెస్ లేకుండా బ్రాండ్ షాప్ నడుపుకునేవారు.
సంజీవ్ ఆనైర్
నేను ఒక్కటే అడుగుతున్నా, రేవంత్ రెడ్డి గారు అనవసరంగా నన్ను రెచ్చగొట్టొద్దు. మీరు నా మీద ఒక్క పాట పడినా నేను పడే మాట పడే ప్రసక్తే లేదు. ఇవాళ మీరు గతంలో రాజీనామా చేసినప్పుడు ఎమ్మెల్యేకు శాసనసభ్యునికి రాజీనామా చేశాను, పార్టీకి రాజీనామా చేశానని చెప్పి రాహుల్ గాంధీ గారి దగ్గర జాయిన్ అయినరు.
కిందికి.
రాజీనామా చేసిండా? సంవత్సరం పాటు కంటిన్యూగా ఉన్నావా ఎమ్మెల్యేగా? అదే ఇవాళ రాజగోపాల్ రెడ్డి రాజీనామా చేసి పోరాటం చేస్తున్న ఒక జాతీయ పార్టీలో ఆయన కూడా 56 ఏళ్ళ వయసు ఉన్న ఆయన, ఆయనకి ఇష్టం ఉన్న పార్టీలో ఆయనకు పోయిండు. దానికి నాకు సంబంధం లేదు. కానీ మీరు అనే పదాన్ని వాడి బ్రాండ్ కాదు బ్రాండీ షాప్ అనే మాట. నేను ఇంజనీరింగ్ తర్వాతనే మేము సొంతంగా కాంట్రాక్ట్ చేసుకుంటూ కష్టపడి పైకి వచ్చేవాళ్ళం, మోసం చేయలే ఎవరిని. కానీ మీరు అనే పదాన్ని విత్డ్రా చేసుకోవాలి, క్షమాపణ చెప్పాలని రేవంత్ రెడ్డి గారిని డిమాండ్ చేస్తున్నాను.
సార్ అవును సార్, పీసీసీ చీఫ్గా ఆయన ఇలాంటి వ్యాఖ్యలు చేసిన తర్వాత మీరు కూడా అంటే పార్టీలో ఉండే పరిస్థితి ఉంటుందా ఇంతకీ?
నేనేమంటున్నా, ఇప్పుడే ధర్నా కార్యక్రమంలో ఏ ఎంపీ లేడు, ఇద్దరు ఎంపీలు ఢిల్లీలో ఉన్నారు కదా. యంగ్ ఇండియా ఆఫీస్ సీజ్ చేస్తే ఎందుకు రాలేదు ఆ ఎంపీలు? పీసీసీ ప్రెసిడెంట్ కాంగ్రెస్ కార్యకర్త, ఇదే గ్రౌండ్లో 30 ఏళ్ళకెళ్ళి 34 ఏళ్ళకెళ్ళి Manish Tiwari NSUI all India president ఉన్నప్పుడు ఇదే రూమ్లో ఉండే ఆయన రూము ఇక్కడ కూర్చునేవాడిని నేను. 34 ఏళ్ళు ఇవాళ కాంగ్రెస్ పార్టీలో ఉన్నాను. నేను పదవి ఇవ్వకున్నా పార్టీ కోసం కష్టపడి పనిచేస్తున్నాను. మీరు ఒక్కటి గుర్తుపెట్టుకోవాలి, జిహెచ్ఎంసీ కానీ మల్కాజ్గిరి పార్లమెంట్లో ఎన్ని మున్సిపాలిటీలు ఎన్ని కౌన్సిలర్లు గెలిచిండ్రు, భువనగిరి పార్లమెంట్లో ఎన్ని గెలిచిండ్రు, అది చూస్తే అర్థమవుతుంది కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఏందో. అలాంటి వ్యక్తిని పట్టుకొని మీరు అని చెప్పి కలిపి మాట్లాడి ఆయన పార్టీ వదిలిపెట్టిపోతే ఆయన మీద విమర్శించాలి పేరు పెట్టి. మీరు అని చెప్పి వాడడం నాకు చాలా బాధ అనిపించింది, తీవ్రంగా ఖండిస్తున్నాను. వెంటనే విత్డ్రా చేసుకోవాలి, క్షమాపణ చెప్పాలని డిమాండ్.
ఎలా ఉండబోతుంది సార్ మునుగోడు ఉప ఎన్నికల ఫలితాలు ఎలా ఉండబోతాయి? అంటే ఉప ఎన్నికలు ఆల్మోస్ట్ మీరు పిలుపునిచ్చారని చెప్పి కాంగ్రెస్ ప్రకటించింది, ఓ కమిటీ కూడా వేసింది. ఎలా ఉండబోతుంది సార్?
మీరు చెప్పాలి ఎలా ఉండబోతుంది, ఎలా ఉండబోతుంది మీరు.
ఇప్పుడు ఎలా మీరు తమ్ముడి వైపు ఉంటారా, పార్టీ వైపు ఉంటారా ఎన్నికల్లో?
అరే మళ్ళీ కరెక్ట్ అంటే కాంగ్రెస్ అని ఇప్పుడే ధర్నాలో పాల్గొంటే మళ్ళీ అదే ప్రశ్న ఎలా ఉండబోతుంది మీరు చెప్పండి. మీరు చెప్తే నేను వింటా. మీరు ప్రెస్ కదా, మేధావులు కదా, ఎలా ఉండబోతుందో మీరు చెప్తే నేను తెలుసుకుంటా, నాకు తెలియదు.
అవును సార్, ఇంతకాలం కోమటిరెడ్డి బ్రదర్స్ అంటే నల్లగొండ జిల్లానే కాదు స్టేట్ వైడ్ కూడా చాలా ముఖ్యమైనటువంటి నాయకులుగా చూస్తారు. సో ఇద్దరిలో ఇప్పుడు చెరొక పార్టీ వైపు వెళ్ళిన తర్వాత కార్యకర్తలు వీళ్ళందరూ కూడా మీతో ఎటువంటి సంప్రదింపులు చేస్తున్నారు?
తలిమెల నాగిరెడ్డి అని ఒక ముఖ్య నాయకుడు ఉండే, ఫేమస్ నాయకుడు. ఆయన ఒక పార్టీ, అలా భార్య ఒక పార్టీ, మళ్ళా ఒకే ఇంట్లో సంసారం చేసేవారు. భార్య భర్తలే వేరే పార్టీలో ఎమ్మెల్యేలు గెలిచిన చరిత్ర తెలుగు రాష్ట్రాల్లో. సంజయ్ ఇప్పుడు ఇలా మేనకా గాంధీ, సోనియా గాంధీ ఒకటే కుటుంబంలో వేరే పార్టీ లేరా? ఆయనకు దోచింది ఆయన చేసిండు. అందుకని దాని మీద ఎక్స్ట్రా మాట్లాడే అవసరం లేదు. No comments.
అంటే పిసిసి చీఫ్ విషయంలో ఇది ఇది ఒకవేళ తను గనక మీకు క్షమాపణ చెప్పకపోతే ఏ విధంగా మీరు మళ్ళీ స్పందిస్తారు?
స్పందిస్తారంటే ప్రజలు స్పందిస్తారు, కార్యకర్తలు స్పందిస్తారు, బాధపడతారు. కోమటిరెడ్డి వెంకటరెడ్డి అనే తెలంగాణ ఉద్యమకారుడు, యువజన కాంగ్రెస్ నాయకుడు, పదవి రాకున్నా కాంగ్రెస్లో కొట్లాడుతున్నాడు. ఇవాళ అసెంబ్లీలో, పార్లమెంట్లో అవినీతి మీద, అభివృద్ధి మీద 17 మంది తెలంగాణ ఎంపీలో మొదటి లిస్టులో ఉండేవాడు కోమటిరెడ్డి వెంకటరెడ్డి. అభివృద్ధి విషయంలో జాతీయ రహదారులు కానీ, టెక్స్టైల్స్ కానీ ఎక్కువ నిధులు తెచ్చుకుంది నేను. అవినీతిలో నైని కోల్ బ్లాక్ని రద్దు చేపించి 30,000 కోట్ల రూపాయల సింగరేణి కేంద్ర ప్రభుత్వ ప్రజాధనాన్ని ఆపింది కోమటిరెడ్డి వెంకటరెడ్డి. అలాంటి వ్యక్తి మీద ఈ విధంగా భాష మాట్లాడడం తప్పని చెప్పి రేవంత్ రెడ్డి గారు విత్డ్రా చేసుకోవాలని డిమాండ్ చేస్తున్నారు.
ఈ విషయంలో ఏఐసిసికి ఏమైనా ఫిర్యాదు చేస్తారా కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు? ఏఐసిసికి ఏమైనా ఫిర్యాదు చేస్తారా రేవంత్ చేసినటువంటి వ్యాఖ్యల విషయంలో?
అది ఆయన విజ్ఞతకే విత్డ్రా చేసుకుంటాడా లేడా ఆయన విజ్ఞతకే వదిలిపెడుతున్నా.
ఏఐసిసికి ఫిర్యాదు చేస్తారా?
నేను ఎవరికీ ఫిర్యాదు చేయ, నా పని అభివృద్ధి, పార్లమెంట్ సభ్యునిగా, స్టార్ క్యాంపెయినర్గా పార్టీ ఏ పని అప్పచెప్పినా ఆ పని చేస్తా.
రాజగోపాల్ రెడ్డి ఎపిసోడ్ తర్వాత ఏఐసిసి నాయకులు మీతో సంప్రదింపులు ఏమైనా జరిపారా సార్?
నేను చెప్పలే, ఎవరు చెప్పలే,
అంటే మీరు కేసీ వేణుగోపాల్తో కానీ మిగతా నాయకులతో కానీ
ఎవరితో మాట్లాడలేదు. I'm busy with parliament work and development works.
Hi friends, మా 2day 2morrow YouTube channel చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.